Hello all, welcome back to D S R Cooking Diaries. ఈరోజు మీకు కమ్మగా ఉండే మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లో పెరుగు ఎక్కువ ఉన్నప్పుడు కొంచెం పులిసినట్టుంటే మీరు ఈ మజ్జిగ పులుసు అనేది చేసుకోవచ్చు. వేరే కూర కూడా అవసరం లేదండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అర్ధ కేజీ పైన ఉన్న దోసకాయ తీసుకున్నానండి. దానికి తగినంత పది పదిహేను పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, సాల్ట్, పసుపు, అల్లం, అలాగే వెల్లుల్లి రెబ్బలు, మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక స్పూన్ బియ్యం, ఒక స్పూన్ కందిపప్పు తీసుకొని నేను రెండు ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్నానండి. ఇవి వేస్తే మనకి చిక్కదనం ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా దోసకాయని ఈ పక్క ఆ పక్క చివర్లో కట్ చేసుకొని పైన ఉన్న తొక్కుని తీసేసుకుందాం. చెక్కు తీసుకున్న తర్వాత దోసకాయని రెండుగా చేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు పెద్ద సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దానికి ముందు పైన ఉన్న గింజలు అన్నీ తీసేయాలి. గింజలు అన్నీ తీసేసిన తర్వాత నేను మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ కట్ చేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్, మనం మిక్సీ తీసుకొని అందులో ముందుగా నానబెట్టిన బియ్యం అలాగే కందిపప్పు వేసుకుందాం. వేసిన తర్వాత నాలుగైదు ముక్కలు అల్లం, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కారంకి తగినంత పచ్చిమిర్చి, నేను ఇక్కడ ఎనిమిది నుంచి తొమ్మిది పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకున్నా. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా పట్టిన తర్వాత నెక్స్ట్ పెరుగు తీసుకున్నా. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నా. అందులో two fifty M L water add చేసుకొని ఫస్ట్ మజ్జిగలో ఎలాంటి గుల్లలు అవి లేకుండా బాగా చిలుక్కోవాలి. ఇలా చిలుక్కొని తర్వాత ఇందులోకి రెండు స్పూన్లు కల్లుప్పు వేసుకున్నా. అలాగే ఇందులోకి హాఫ్ స్పూన్ పసుపు. ఇప్పుడు ఇవి రెండు వేసిన తర్వాత మరి ఒక నిమిషము ఇలా చిలుక్కుందాం. ఇలా చిలికిన తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో వేసి మిక్స్ అయ్యేంత వరకు చిలుక్కుందాం. ఇలా మిక్స్ అయిన తర్వాత మరో హాఫ్ లీటర్ నీళ్ళు దాకా నేను పోసుకుంటున్నాను అండి. మీ కన్సిస్టెన్సీ బట్టి మీరు నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేను మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా నేను వాటర్ యాడ్ చేసుకున్నాను అండి. సో నెక్స్ట్ స్టెప్, దోసకాయలు ఉడికేదానికి నేను మరుగుతున్న నీళ్ళు ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని వేసేసుకుందామండి. ఇప్పుడు సగం ఉడికిన దోసకాయ ముక్కల్లో హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను అండి. ముందు కూడా వేసాం కదా, సో మీరు సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ స్టెప్, ప్యాన్ తీసుకొని అందులో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ముందుగా పోపు గింజలు వేసేసుకుంటానండి.
పోపు గింజలు వేగిన తర్వాత నేను చూపిస్తున్నట్టు ఉల్లిపాయలు పెద్ద సైజుగా కట్ చేసుకున్నా, అలాగే రెండు పచ్చిమిర్చి కూడా చీల్చి వేసుకున్నానండి. ఉల్లిపాయలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. సో రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత అందులోకే నేను కొద్దిగా కరివేపాకు వేసి మరి ఒక నిమిషము వేయించుకుందాం. ఇప్పుడు వేగిన తర్వాత అందులో నేను కొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటున్నా, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని మిక్స్ చేసిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ మిశ్రమాన్ని ఇప్పుడు పోపులో వేసేసుకుందాం. ఇప్పుడు మంట మనము హైలోనే పెట్టుకొని మజ్జిగ పులుసు వేడెక్కేంత వరకు మనము ఇలా తిప్పుతూనే ఉండాలండి, లేకపోతే మజ్జిగ ఇరుగుతుంది. కాబట్టి స్లోగా కంటిన్యూస్గా మజ్జిగ పులుసు తిప్పుతూ ఉందాం. ఇప్పటికి ఐదు నిమిషాలు అయిందండి. ఇలా మరుగుతున్నప్పుడు మీరు తిప్పడం ఆపేయచ్చు. నెక్స్ట్ మన దోసకాయలు ఉడికిందా లేదా అని గుచ్చి చూద్దాం. ఉడికిన తర్వాత నీళ్ళు లేకుండా ఒట్టి దోసకాయ ముక్కలు మనము మజ్జిగ పులుసులోకి వేసుకుందామండి. ఇలా అన్ని దోసకాయ ముక్కలు వేసిన తర్వాత మరి ఒక పది నిమిషాలు మనము ఉడికించుకుందాం. ఇది ఉడుకుతునేటప్పుడు మరోవైపు మనము పోపు పెట్టేసుకుందాం. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా కరివేపాకు, ఒక చీల్చిన పచ్చిమిర్చి, మూడు ఎండుమిరపకాయలు వేసుకొని కరకరలాడాక మజ్జిగ పులుసులో వేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు పది నిమిషాల వరకు ఇలా ఉడికిద్దాం. ఇప్పుడు మూత తీసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని చూసుకొని లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని అంతే అండి, మన మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా వచ్చిందండి. చల్లారాక ఇంకొంచెం గట్టిగా అవుతుంది. వేడి వేడి అన్నంలోకి మజ్జిగ పులుసు వేసుకొని మిరపకాయ నలుపుకొని తింటే ఆ టేస్టే వేరే అండి. దీంతో పాటు నేను వంకాయ రోటి పచ్చడి కూడా చేసుకున్నానండి. దీని వీడియో నేను ఆల్రెడీ ముందుగా యూట్యూబ్లో అప్లోడ్ చేశాను, మీరు చూడకుండా ఉంటే మీరు వెళ్ళి చూడొచ్చు. మజ్జిగ పులుసు ఏమో కమ్మగా ఉంటుంది, వంకాయ పచ్చడి ఏమో కారంగా ఉంటుంది. కాంబినేషన్ మీరు చేసుకొని తింటేనే మీకు తెలుస్తుంది. సో మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటూ మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.